Thank you very much. And friends, నాకు చాలా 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 హ్యాపీగా ఉంది ఈరోజు మా friend and business partner Pullemula Yadagiri sir and Pavani madam. So ఈరోజు ఒక అద్భుతమైన 16 లక్షల వర్త్ కార్ అనేది ఈరోజు తీసుకోవడం జరిగింది. తీసుకోవడానికి కారణం ఏంటంటే సబ్బు, షాంపూ, పేస్ట్ మార్చడమే. సో ఇక్కడ రాకెట్ సైన్స్ అనేది ఏమి లేదు. సో మనకు సబ్బు వాడితే గబ్బు పోతుంది, ఆటోమేటిక్గా డబ్బులు కూడా వస్తాయి. ఇక్కడ బిజినెస్లో మనకు పెద్ద పెద్ద ఆలోచనలు ఏం చేయకండి. బయట ఎక్కడో కిరాణా షాపులు కొనేది ఇక్కడ కొనుక్కుంటే జీవితాలు మారుతున్నాయి. దానికి నిలువెత్తు నిదర్శనం మన Yadagiri sir and Pavani madam. So Yadagiri sir వచ్చేసరికి political influencer, so political leader అయినా. ఒకసారి చూడండి, బయట మీకు ఏదైనా ఒక పోస్ట్ వచ్చింది పొలిటికల్గా ఒక 5-10 సంవత్సరాలు, అర్థమవుతుందా? 5-10 సంవత్సరాలు ఉంటుంది వాళ్ళ క్రైటీరియా, వాళ్ళ యొక్క నేము ఫేము. కానీ ఇక్కడ వెస్టీజ్లో మీరు డియూసీడీ అయ్యారనుకోండి, జీవితాంతం ఉంటుంది, 3 తరాల వరకు ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న 3 తరాల వరకు వచ్చే ఇన్కమ్ గురించి తెలుసుకున్న వ్యక్తి ఈరోజు యాదగిరి సార్. వాళ్ళు ఫుల్లీ డిసైడ్ అయ్యారు. పావని మేడం వచ్చేసరికి గవర్నమెంట్ ఎంప్లాయ్. సో మేడం కూడా ఈరోజు లాంగ్ లీవ్ తీసుకుని వర్క్ చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, జీవితాలు ఎన్ని మారుతున్నాయి, జీవితం ఎట్లా మారుతున్నాయి అనే దానికి వాళ్ళ యొక్క జీవితమే ఆదర్శం. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? సో మీరు మీ యొక్క జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. So thank you Vestige team, wish you well. Thank you.